ద్వారకాతిరుమలలో పురాతన దేవాలయంగా ప్రసిద్ధిగాంచిన లక్ష్మీపురంలోని ఆలయంలో శ్రీనివాసుని దివ్య కళ్యాణ మహోత్సవాలు మంగళవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయాన్ని, పరిసరాలను విశేష పుష్పమాలికలు, మామిడి తోరణాలతో సుందరీకరించారు. ఆలయ ముఖమండపంలో ఏర్పాటు చేసిన వేదికపై స్వామి అమ్మవార్ల కళ్యాణ మూర్తులను ఉంచి అర్చకులు ప్రత్యేక అలంకారాలు చేశారు. అనంతరం అర్చకులు, పండితులు, ఆగమ విద్యార్థుల వేద మంత్రోచ్చరణలు, మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవిందనామ స్మరణల నడుమ శ్రీనివాసుని పెండ్లి కుమారునిగాను, పద్మావతి ఆండాళ్ అమ్మవార్లను పెండ్లి కుమార్తెలుగాను చేశారు. ఈ వేడుక భక్తజనులను పరవశింపజేసింది.
దేవాదివి కృణ్వంతి భక్షయ్యా అంతరిక్షే బహుదా భవంతి. సంరయతీరః మనదదాహతే వరుణేన దాశ్రీభగం సమవల్గద. వాసోऽగ్నే ప్రతియామి యస్మాన్ స్వావేశ అనమేవ భవ.